ఎలా ఉండబోతోంది నెక్స్ట్ 4 years of ఈ ట్రావెల్నెస్, అపోజిషన్ పార్టీ లీడర్గా మీ ప్రయాణం, జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
నేను ఈ పార్టీలోకి వచ్చినప్పుడు, వచ్చే ముందు విజయసాయి రెడ్డి గారి ద్వారా వచ్చా. విజయసాయి రెడ్డి గారు ఢిల్లీలో నాకు కలుస్తూ ఉండేవాళ్ళం కాంగ్రెస్లో ఉన్నప్పుడు. వచ్చిన తర్వాత నీకు ఏం ఆశించి నువ్వు ఏం అడుగుతున్నావు అన్నప్పుడు, నేను ఇక్కడ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నా, నాకు జాతీయ అధికార ప్రతినిధిగా ఇవ్వండి, దాని తర్వాత మీ ఇష్టం, నేను చేసిన సేవలకు తగ్గ గుర్తింపునివ్వండి అని అడగడం జరిగింది. అదేవిధంగా నాకు జాతీయ అధికార ప్రతినిధిగా ఐడి కార్డు ఇచ్చారు, దాంతోనే పనిచేస్తున్నా. ఖచ్చితంగా కూడా నేను పనిచేసే తీరు చాలామందికి పార్టీకి సంబంధించిన అంశాలు కానీ, పార్టీకి ఒక స్ట్రాంగ్ డిఫెండర్గా, సమ్ టైమ్స్ అగ్రెసివ్గా కూడా పార్టీ కోసం పనిచేసే వ్యక్తిగా ముద్రపడ్డా. క్యాడర్కి బాగా కనెక్ట్ అయ్యా, దాదాపు అందరు లీడర్లతో సమన్వయమై అందరి దగ్గర మర్యాద కూడా పొందా. నాకైతే పర్సనల్గా ఎవరితో విభేదాలు లేవు, ఈవెన్ పెద్ద నాయకులతో లేవు, చిన్న నాయకులతో లేవు, వర్గాలు అసలే లేవు. జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేశా. కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా వైఎస్ కుటుంబానికి అత్యంత ప్రేమతో పనిచేశా. అప్పటి నుంచి కూడా వస్తున్న దాన్ని, ఆ ప్రేమ ఉన్నప్పటికీ కాంగ్రెస్ను కూడా వదిలి రాలా, చాలా కాలం రాలా. ఎందుకంటే ఇక్కడ నా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక్కడికి పోతే మనకి ఉండే కన్నా ఇక్కడే ఉందాం. కానీ ఎప్పుడైతే సిద్ధాంత రాహిత్యం వచ్చిందో అప్పుడు విభేదించి రావడం జరిగింది. వన్స్ వచ్చి వైఎస్ఆర్సీపీ జెండా పట్టాక ఆ ఒకటో రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత నిబద్ధత అంటే, ముఖ్యంగా నా గురించి నేను చెప్పడం కాదు కానీ నాకు పార్టీలో ఎదగాలంటే అడ్డదారులు తెలియవు. ఒకరి ద్వారా ఎక్కువ ప్యాంపర్ చేసి లేకపోతే ఒకరికి వర్గంగా ఉండి నాకు ఇవన్నీ తెలియదు. పార్టీ నాయకుడు బాగుండి పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ ప్రజలకు సేవ చేసే అంశంలో పార్టీ ఏదైనా పదవిస్తే తీసుకోవడమే. నాకు ఒక కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చి పార్టీ నన్ను గుర్తించింది, నేను
సముచిత గౌరవం ఇచ్చింది.
నా ఉద్దేశం నేను చట్టసభల్లో పోయి మాట్లాడాలనుకున్నా, ఎమ్మెల్సీ అవుతాను అనుకున్నా, కానీ అకామిడేట్ చేయటం ఏదైతే సామాజిక సమీకరణాల్లో ఆ టైంలో కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇప్పటికే చెప్పారు, నిన్ను చట్టసభల్లోకి నేనే తీసుకెళ్తా, ఏదో ఒక రకంగా ఏ రూపంలో అయినా తీసుకెళ్తా అని. నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం ఉంది. ఖచ్చితంగా చట్టసభల్లో నా గొంతు పార్టీకి అనుకూలంగా మాట్లాడాలి. ఒక ధర్మాన ప్రసాదరావు గారు, ఒక రఘువీరారెడ్డి గారు, అనేక మంది వక్తలు ఏదైతే మేము చూసిన వాళ్ళల్లో, మాట్లాడే వాళ్ళల్లో, అసెంబ్లీలో మాట్లాడుతుంటే అసెంబ్లీలో మాట్లాడే వాళ్లే కాదు, నేషనల్ లీడర్స్ నుంచి కూడా నేను ప్రభావితం అయ్యాను. ఒక వాజ్పేయి గారు, ఒక చంద్రశేఖర్ గారు, ఒక అద్వానీ గారు, ఒక రాజీవ్ గాంధీ గారు చట్టసభల్లో మాట్లాడేటప్పుడు అనేక మంది లీడర్లు, ముఖ్యంగా ఇప్పుడు కూడా అనేక మంది ఎవరైతే మాట్లాడతారో Hindi speeches, I can speak Hindi very well, such fluency as a Hindi person లాగా నేను మాట్లాడగలను, హిందీ స్పీచ్లు రాయగలను, తెలుగు స్పీచ్లు రాయగలను. నాకున్న జర్నలిజం యాక్టివిటీ ఏదైతే ఉందో దాని ద్వారా నేను సమగ్రమైన అవగాహనతో కరెంట్ అఫైర్స్, రాజకీయ వ్యవహారాలన్నిటి గురించి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటాను. సో that నేను ఏ కంటెంట్ రాసుకుని వెళ్ళను, ఏ కంటెంట్ కూడా ఆ హెడ్లైన్ చెప్తే దాని గురించి అనర్గళంగా మాట్లాడగలను, పబ్లిక్ని అడ్రస్ చేయగలను, మాస్ గ్యాదరింగ్స్ని అడ్రస్ చేయగలను. సో నాకు వచ్చిన ఈ స్ట్రెంగ్త్ అంతా కూడా నాకున్న passion about speaking and to pursuing the people in a mass level, అది నన్ను ఏ రోజుకైనా ఒక స్థానంలో కూర్చోబెడుతుందని నమ్మాను. నమ్మిన సిద్ధాంతం వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం కోసం ఎటువంటి రాద్ధాంతం నాకు అసలు ఎవరితో పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. కానీ ఒక్కొక్కసారి తెలియకుండా సెల్ఫ్ గోల్స్ వేసుకుంటాను. అంటే పార్టీకి మేలు చేయబోయో, లేకపోతే పార్టీ గురించి ఎక్కువ ఉత్సాహపడి ఉన్న వాస్తవాలు గబుక్కను బయట పెట్టో, లేకపోతే మాట్లాడి వివాదాస్పదం అవుతానే కానీ నాకు కనీసం శత్రువుల పార్టీలో కూడా ఒక స్టాండర్డ్ ఆఫ్ గౌరవం అయితే ఉంది. నేను ప్యానెల్లో ఉంటే చాలా మంది డిబేట్లకు రావడానికి కూడా వాళ్ళు మేము ఈ రోజు రాము అంటారు. ఎందుకంటే అతను ఉన్నప్పుడు మేమేం మాట్లాడతాం వద్దులే అంటే వాళ్ళు నాకు ఇచ్చే గౌరవం కావచ్చు, నేను చేసే ఆర్గ్యుమెంట్లు వాళ్ళు తక్కువ అవుతారని కావచ్చు. నేను అంతవరకు అయితే పేరు సంపాదించాను, నేనేం డబ్బు సంపాదించలా ఈ పార్టీలో, ఒక రూపాయి సంపాదించలా, ఇచ్చిన జీతం తప్ప.
పేరు.
సో ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో పార్టీకి బలోపేతం చేసే ఏ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినా దాన్ని అత్యంత శ్రద్ధతో రాత్రి పగులు తేడా లేకుండా పనిచేస్తానని తెలియజేస్తాను.
ప్రతిపక్ష పార్టీగా లీడర్గా ఏ విధంగా ఉండబోతోంది ఈ నెక్స్ట్ ఫ్యూచర్ వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిది అవ్వచ్చు?
వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతం అవడం ఖాయం. ఎందుకంటే ఇది ప్రజల పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ. ప్రజల మీద ప్రేమ ఉన్న నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనే ఉంటారు, ప్రజల కోసమే పనిచేస్తారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిలమ్మ గారు విమర్శలకు పరిమితమై అన్ననే టార్గెట్ చేస్తున్నారు. Even after election Chandrababu Naidu గారి గురించి మాట్లాడారు. ఎన్నో ఎత్తుగడలు చంద్రబాబు నాయుడు గారు గెలవడానికి. చంద్రబాబు నాయుడు గారు ప్లస్లు మైనస్లు చాలా బాగా ఆడారు. దాంతోపాటు ఎలక్షన్ కమిషన్ సహకారం ఎటు ఉండింది. చంద్రబాబు నాయుడు గారు ప్లస్ చేసుకోవాలని చూసిన ఓట్ బ్యాంక్ పవన్ కళ్యాణ్ది, బీజేపీది అయితే, ఎక్కడైతే మాకు మైనస్ కొట్టాలనుకుని కాంగ్రెస్ పార్టీని వేరే వాళ్ళని అందరినీ కూడా అటు ఇటు మోహరించి ప్లస్లు మైనస్లు గేమ్లు ఆడడంతో పాటు ఎలక్షన్ కమిషన్ ఆశీర్వాదంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచి బయటపడ్డారో ఖచ్చితంగా అమలు కాని హామీలు, ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయకపోవటం ప్రజల ఆగ్రహానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురవుతుంది.
దాంతోపాటు మేము ప్రజలకి గతంలో ఏం చేశామో ఒక ట్రాక్ రికార్డు ఉంది. ఈరోజు మేము కొత్త రాజకీయ పక్షం కాదు, ఒకసారి అధికారం చేపట్టి 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం. ఖచ్చితంగా ఈసారి ప్రజలు మాతో నడుస్తారని, దానికోసం మా ఇంటిని చక్కదిద్దుకుని మా వైఎస్ఆర్సీపీ పరిపూర్ణంగా సమాయత్తం అవుతుందని తెలియజేస్తాం.
లోకేష్ గారు గుడ్లవల్లేరు కాలేజ్లో అసలు సీసీ కెమెరాస్ లేవు, అలాంటి వీడియోస్ ఎక్కడా దొరకట్లేదు అని చెప్పి ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పారు. మీరేమో దానికి ఇంకా పుండు మీద కారం జల్లినట్టు ఆ ఇష్యూని సెన్సేషనలిజం వైపు నడిపించి వైసీపీయే ప్రధానంగా ఇలా చేసింది అనే ఆరోపణల కేంద్ర బిందువుగా మారిపోయింది.
ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ముక్తాయం పలకడం కాదండి నారా లోకేష్ గారు చేయాల్సింది. బాధితులు ఎవరైతే 300 మందికి పైగా ఉన్న ఆ మహిళా విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఆ విధంగా చెప్పాల్సింది, ఇక్కడ మీకేం జరగలేదు, ఇక్కడ కెమెరాలు లేవని నేను తీర్మానించా, మీరు కట్టుబడి ఉండండి అని చెప్పాల్సింది. అక్కడే దాడి చేసేవాళ్ళేమో బహుశా ఆ మహిళా విద్యార్థినులు ఖచ్చితంగా ఆయన మీద దాడి చేసేవాళ్ళే. సమస్య వాస్తవం, సమస్యలో తీవ్రత ఉంది, ఇది మా జీవితాలకు సంబంధించిన అంశం.
అది విద్యార్థులకు కలిగిన ఒక అపోహ అని చెప్పి కూడా.
అపోహ అయితే దాన్ని నిర్ధారించాలంటే మీరు ప్రెస్ మీట్ లో మీరు హాయిగా ఎక్కడో దూరంగా కూర్చొని మాట్లాడడం కాదు, స్పాట్కి ఎందుకు వెళ్ళాల్సింది. వాళ్ళ ఆగ్రహం ఎందుకు చూసేవాళ్ళు, మీరు ఎందుకు వెళ్ళలేదు, ఎలా ముక్తాయిస్తారు విచారణ జరుగుతున్నప్పుడు? అంటే క్లీన్ చిట్ ఇవ్వడంలో మీ ఉద్దేశం ఏంటి? అంతేకాదు సదరు ఆ అమ్మాయి ఎవరో అవన్నీ చేసిన పనికి మూలం అని తెలిసినప్పుడు వాళ్ళని కాపాడే ప్రయత్నం ఎందుకు చేశారు? ఆ మహిళా కానిస్టేబుళ్ళు, ఆ తర్వాత పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో సీక్రెట్ కెమెరాలు ఏవైతే సీసీలు ఉన్నాయో వాటిని పీకిన తర్వాత వాళ్ళ చేతుల్లో పట్టుకున్న విజువల్ సోషల్ మీడియాలో ఎవిడెంట్ గా ఉన్నాయి కదా, ఆ కాలేజీలోనే తప్పు కదా. అంతేకాదు మహిళల రక్షణ గురించి, మహిళల మీద అఘాయిత్యాలు జరిగితే నాలుగు బెత్తం దెబ్బలు కొట్టి వదిలేస్తే చాలని చెప్పి ముక్తాయించిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించలా, వరదల మీద స్పందించలా, గుడ్లవల్లేరు కాలేజీ మీద స్పందించలా. మరి ఏ విషయంలో ఎక్కడున్నారో తెలియదు.
ఎవరున్నారు అనుకుంటున్నారు? అంటే దానికి మూల కారణమైన ఆ విద్యార్థుల వెనక ఎవరైనా పొలిటికల్ లీడర్ ఉన్నారనుకుంటున్నారా? పార్టీ కొడాలి నానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పి అక్కడి నుంచి కొంతమంది కార్యకర్తలు, నాయకులు అంటున్నారు.
ఇదే దీనికే రాజకీయాల్లో కనీసం బేసిక్ కొంచెమైనా సిగ్గుపడేతనం కూడా ఉండాలి. ఏ విధంగా ప్రతిదాన్ని రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? జనసేనకు సంబంధించిన ఒక స్పోక్స్ పర్సన్ రజనీ గారు కూడా మాట్లాడుతూ వాళ్ళ అన్న కూతురు ఎవరో ఆ మహిళా విద్యార్థిగా ఉంది, చాలా ఆందోళన చెందుతుంది, ఏడుస్తుంది, నేను ఇంకా కాలేజీకి వెళ్ళనంటుంది, నా భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందని ఆందోళన చెందుతుందని చెప్తున్నప్పుడు ఏబిఎన్ ఛానల్లో కూర్చొని అంటే వాళ్ళ ఆందోళన ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒక టీనేజ్ లో ఉన్న అమ్మాయి రాబోయే భవిష్యత్తులో అటువంటి సీక్రెట్ వీడియోలు లేకపోతే హిడెన్ కెమెరాల ద్వారా తీసిన ఆ వీడియోలు తమ భవిష్యత్తుని ఛిద్రం చేస్తాయేమో అన్న భయం ఉండదా? రేపు పెళ్ళైన తర్వాత కానీ లేకపోతే ఫర్దర్ లైఫ్ లో ఏదో ఒక రకంగా కానీ సోషల్ మీడియాలో ప్రత్యక్షం అయితే వాళ్ళ బతుకు రక్షణ ఏది? జస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ముక్తాయించడం, అమ్మాయిల గురించి సేఫ్టీ గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ మాయమైపోవటం, ముందే క్లీన్ చిట్ ఇవ్వటం, ఏదో ఒక రకంగా దాన్ని మూసేయాలి కేసని అందరినీ కొట్టి హాస్టల్ని ఖాళీ చేసి యాజమాన్యం వాళ్ళందరికీ సెలవులు ఇచ్చి పంపడం, అంటే సెలవులు ఇచ్చిన టైంలో ఆ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తీసేయాలనా? ఏం చెప్పదలుచుకున్నారు? జర్నలిస్టులను లోపలికి ఎందుకు అలౌ చేయాల? పారదర్శకత అంటే జర్నలిస్టులను అలౌ చేయాల్సింది అక్కడికి. వాళ్ళు చెక్ చేసేవాళ్ళు కెమెరాలు ఉన్నాయా లేదా, ఎంక్వైరీగా అది మద్దతుగా లభించేది. మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఆ ఓనర్షిప్ మీద? అదే నేను చెప్తున్నా, ప్రతి దగ్గర ఓనర్షిప్ అంటే ఎవరైతే ప్రైవేటు విద్యా సంస్థలు లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా, ముఖ్యంగా 300 మంది విద్యార్థుల భవిష్యత్తు అండి, అమ్మాయిల భవిష్యత్తు అండి. ఒక్కరి గురించి ఏదైనా అటు ఇటు జరిగితేనే ఎన్నో ప్రశ్నలు వేసి ఎన్నో రకాలుగా మమ్మల్ని నిందించారే. ఎంటైర్ మీడియా, తెలుగుదేశం మీడియా కూడా దాన్ని కప్పెట్టేయడానికి చూస్తుంది. చాలా తప్పు చేస్తున్నారు. ఈ విషయం ఎదురుతన్నుతుంది ఖచ్చితంగా కూడా. వాళ్ళ ఉసురుకి మీరు బలి కాకూడదంటే నిష్పాక్షికంగా దర్యాప్తు చేసి ఎవరైతే ఆ విధంగా చేశారో ఫస్ట్ మీరు చేయాల్సింది సైబర్ నేరగాళ్ల నుంచి ఆ వీడియోల్ని తీసేసే విధంగా మీరు చూసి వాళ్ళ భవిష్యత్తును కాపాడండి.
రైట్.
ఆ తర్వాత ఎంక్వైరీ చేసి శిక్షలకు గురి చేయండి. ఫస్ట్ మీరు చేయాల్సింది వాటిని డెస్ట్రాయ్ చేయండి.
ఇప్పుడు ఈ వరద వార్తలతోని గుడ్లవల్లూరు ఇష్యూ అంతా కూడా
చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు వాళ్ళు. వార్త తర్వాత వార్త వచ్చినప్పుడు ఒక వార్త పాతబడిపోద్దన్న నానుడు ఏదైతే ఉందో ఇది అంత తొందరగా పాతబడే అంశం కాదు. ఎందుకంటే 300 మంది, ముగ్గురు కాదండి, 300 మంది ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏదైతే ఉందో ఈ వీడియోల మీద బతుకు భయం భయంగా ఉంటుంది వాళ్ళకి. ఒక్క వీడియో కూడా లేదు, ఎక్కడ ఏది లేదు, ఏది ఎక్కడ రాదు అని ధైర్యం ఇవ్వాలంటే విచారణ పక్కన పెట్టి ముందు జరిగిన అన్యాయాన్ని కరెక్ట్ చేయండి, అవన్నిటినీ తొలగించండి, ఆ ధైర్యాన్ని వ్యక్తిగతంగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, ఎటువంటి ఆందోళన లేదని చెప్పండి. ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక హిడెన్ కెమెరా ద్వారా తాము ఒక బట్టలు మార్చుకునే స్థలంలోనో లేకపోతే ఈ బాత్రూంలో సీసీలు పెట్టడం అనేది మరీ దారుణం. మరి అనేక షోరూమ్స్ లో కానీ ఎక్కడైనా ఈ సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలు దొరికినప్పుడు ఫస్ట్ వాటిని డిలీట్ చేస్తారు, వాళ్ళ భద్రతను కాపాడతారు, అది వాళ్ళ రైట్.
హిడెన్ కెమెరాస్. అవును.
అదే విధంగా చర్యలు తీసుకోండి, వాళ్ళకి ఆ నమ్మకం కలిగించండి, ఆత్మ న్యూన్యతకి వాళ్ళని గురి చేయొద్దండి అని ప్రెస్ మీట్ ద్వారా ముక్తాయించడం కాదండి నారా లోకేష్ గారు మీరు చేయాల్సింది. రాజకీయాల్లో భవిష్యత్తు కావాలంటే నిబద్ధతతో ఉండండి అని చెప్తారు.